అందరికీ నమస్కారం. తర్వాత ఏ ముఖ్య కార్యక్రమం కానీ పులివెందుల కాన్స్టిట్యున్సీలో జరిగితే మేము ఆప్యాయంగా శ్రీనివాసరెడ్డి అని పిలిచడం, తర్వాత ఆయన కూడా అంతే ఆప్యాయతతో మనం పిలిచిన దాదాపు ప్రతి ప్రోగ్రాంకు కూడా తర్వాత శ్రీనివాసరెడ్డి అన్న ప్రతి ప్రోగ్రాంకు హాజరు కావడం. ముఖ్యంగా నాకు సమయం సందర్భం వచ్చినప్పుడల్లా శ్రీనివాసరెడ్డి అన్న గురించి తర్వాత నేను చెప్పుకోవాల్సినవి కొన్ని ఉంటాయి, అది ఎప్పుడూ చెప్తానే ఉంటా. మనకు పులివెందుల్లో ఒక స్థలం లీజుకి ఇవ్వాలన్నా కూడా ఇవ్వని పరిస్థితి. తర్వాత ఎక్కడన్నా రెంట్కు తీసుకోవాలన్నా కూడా అగ్రిమెంట్ అయిన వాటిని కూడా రెంటోళ్ళను కూడా పిలిపించి బెదిరించి మీరు టీడీపీ BTECH Ravi కి ఆఫీస్ ఇస్తారు, మీ అంతు చూస్తామని బెదిరించి చేసిన సందర్భంలో తర్వాత ఆయన ముందుకొచ్చి పులివెందుల ఆఫీసు దాదాపు ఇక్కడే శ్రీనాథ్ కూడా ఉన్నాడు, చేసి దాదాపు మూడు కోట్ల రూపాయలు పెట్టి ఆఫీసు స్థలం కొని తర్వాత లక్ష ఒక కోటి ఇరవై ఐదు లక్షలు పెట్టి మొత్తం ఆఫీస్ అంతా నిర్మించి పులివెందుల్లో మనకు ఒక స్థానికంగా ఈరోజు అందరూ కూడా ఎక్కడంటే ఆ పులివెందుల ఆఫీసుకు పక్క సందులో ఆ సందులోని పులివెందుల పార్టీ ఆఫీసే ఒక ఐకాన్గా మారింది ఈరోజు పులివెందుల్లో. అంతటి మన పులివెందుల తెలుగుదేశం పార్టీకి అంతటి మంచి పని చేసిన అన్న మన శ్రీనివాసరెడ్డి అన్న. రెండో విషయం ఏంటంటే మీకు ఎవరికీ తెలియదు, నిన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో మొత్తం ఆర్థిక భారం అంతా కూడా ఆయన మోసాడు. ఇది చెప్పనీలేనా మాకు. ఇప్పుడు నువ్వు నువ్వు చేసేది ఈ పని నువ్వేం మాకు కోరుకోదేనో కాదు, మనము రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా మనం ఎలక్షన్ జరిపే పరిస్థితుల్లో మేము కూడా ధైర్యంగా నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే చంద్రబాబు నాయుడు గారికి మేము పోటీ చేస్తున్నామని చెప్పినాం. దానికి తగ్గట్టు నువ్వు కూడా నీ శక్తి మేరకు మొత్తం ఆస్తి భారం అంతా మోసాడు. మళ్ళీ ఏం చే ఇదేం కాదులే, మొత్తం భారం మోసాడు. చెప్పుకోవాలంటే ఈయన భయం ఏంటంటే మళ్ళీ ఎవరన్నా వచ్చి ఆడ అడుగుతారేమో అనుకున్నాడేమో. మొత్తం ఆ బాధ్యత అంతా తీసుకొని తన భుజస్కంధాలపై వేసుకొని అంతా కూడా ఎలక్షన్ సజావుగా జరిగేట్టుగా, ఎందుకంటే సమయం సందర్భం వచ్చినప్పుడు మనకు మంచి చేసిన వాళ్ళను ఈ రకంగా అంటే అందరి ప్రజల ముందు వాళ్ళ గురించి వాళ్ళు చేసిన పని గురించి చెప్పాల్సిన బాధ్యత ధర్మం నాకు ఉంది కాబట్టి అందుకు మనకు ఏ కార్యక్రమం పిలిచినా ఆయన ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఇప్పుడు కూడా నిన్న ఏదో జిల్లా పార్టీ అధ్యక్షుడు భూపేష్ రెడ్డి గారికి ఇచ్చారని అన్నారు, మాకు కూడా సంతోషం. అన్న కూడా వేరే బాధ్యతలు కావాలన్నారు. నాకు మరీ సంతోషం ఏంటంటే ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అన్న అంతకుముందు ఏడు కాన్స్టిట్యున్సీలు చూసేవాడు, ఇప్పుడు ఓన్లీ పులివెందుల మీదనే దృష్టి పెట్టి ఒక రకంగా దత్తత తీసుకునేట్టు తీసుకొని మనల్ని వెంటంటి మనల్ని వెన్నంటి నడిపించేదానికి ఆయనకు మరింత అవకాశం వచ్చేట్టుగా ఉంది. కాబట్టి దీని రకంగా కూడా శ్రీనివాస్ అన్నకు మనకు ఇంకా బాగా, అంతకుముందు ఏడు నియోజకవర్గాల బాధ్యత ఉన్నది, ఇప్పుడు ఓన్లీ కడప, నెక్స్ట్ పులివెందులే. కాబట్టి ఇంకా మరిన్ని సేవలు మనం ఆయనతో చేయించుకునే అవకాశం ఉంటుంది. తర్వాత అలాగే ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి మా సోదరులు పేర్ల పార్థసారథి రెడ్డి కానీ, ఇంకా మా పార్టీ వాళ్ళంతా, వేంపల్లె మండల శాఖ కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, అలాగే షబ్బీరు, తర్వాత పరిశీలకులు ఉండే రఘునాథ్ రెడ్డి. ఇంకా వేంపల్లె మండలానికి ఏం మాట్లాడినా మూల స్తంభాలంటే బాలసామెడ్డన్న, జగనన్న పేర్లు చెప్తాం వాళ్లకు. అలాగే అందరికీ మా తర్వాత సీనియర్లు, జూనియర్లు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, క్యాడరు అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా మా చంద్ర చంద్ర వచ్చేసి పార్టీలో నేను చేరాలని ఉన్నాను. ఇది అయితే నాకు ఒక ఇరవై రోజులు ఏదో టైం, ఫస్ట్ ట్వంటీ ఫస్ట్ అనుకున్నాడు, ట్వంటీ ఫస్ట్ నేను చేరుతాను అని చెప్పినాడు చంద్ర. ట్వంటీ ఫస్ట్ అంటే దాదాపు రెండు మూడు వారాలు తర్వాత గ్యాప్ ఉంది చంద్ర. ఈ రెండు మూడు వారాల్లో నువ్వు రొంత అంతో ఇంతో అందరికీ తెలిసిన క్యాండిడేట్. ఈ రెండు మూడు వారాల్లో నీ మీద ఒత్తిళ్ళు అనేకమైనటువంటి వచ్చాయి, మళ్ళీ అవన్నీ తట్టుకుంటావా నువ్వు? అంత లాంగ్ ఎందుకు, ముందే పెట్టుకోను నేను వాస్తవంగా. ఏందా నన్ను కొనేవాడి పులివెందులో లేదులే, నువ్వు don't worry, దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎవరు ఎన్ని చెప్పినా నా డేట్ ప్రకారం నేను ఉంటా. నువ్వు ఆ రోజు నాకు వచ్చి పార్టిసిపేట్ చేయినా నాకు ఏర్పాట్లు అవి నేను ఇట్లా సింపుల్గా జాయిన్ అయ్యే పరిస్థితి కాదు. నేను ఒక వేంపల్లి మండలంలోనే ఒక స్థానిక సంస్థలకు ఒక ఊపు తెచ్చే విధంగా ఆ రకంగా మనం ప్లాన్ చేసి చేద్దామన్నాడు. ఎస్, మళ్ళీ ఆయనకు మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సిపి పార్టీలో ఉండే స్టెప్ బై లీడర్ లీడర్ లాస్ట్కు మాజీ సీఎం కూడా ఏది ప్రయత్నం చేసినా కూడా ఇన్ని ఒత్తిళ్లకు ఇంత దానిలో కూడా లొంగకుండా ఈరోజు మన పార్టీలోకి వచ్చి, నేను ఇందాక తర్వాత మా నాగభూషణ్ కూడా చెప్తాను, ఎలక్షన్ టైంలో కూడా నేను ఇంత మీటింగ్ పెట్టలే. ఏది నేను ఎలక్షన్ కంటెస్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను ఇంత మీటింగ్ పెట్టలే ఎప్పుడూ కూడా. అంతటి బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఇంతమంది వచ్చి చంద్ర తరఫున, అంటే చంద్ర ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది కండువాలు ఆర్డర్ ఇస్తాను అన్నాడు, అది అడ్రస్ చెప్పునని. ఏంటి ఇక్కడ నీ బాత్రూమ్లు అని అంటే నువ్వు చూసావు కదా నా బుద్ధి అన్నాడు. ఈ బుద్ధి మీరు అందరూ ఉన్నారు, చూశారా లేదా? ఎంతమంది పార్టీలో చేరినారో, ఎంతమంది చేసినారో. అట్లే ఇందాక ఈశ్వరుడు అన్న అది చెప్పినట్లు నేను ఎక్కడో కొంచెం భయపడతా భయపడతా వచ్చిన వేంపల్లెకు, ఏమన్నా మొత్తం బీగాలు వేసి అందరు వెళ్ళిపోయినారేమో, మన అమ్మగారి పల్లె మాదిరి ఏమైనా ఉంటుందేమో అని నాకు చాలా టెన్షన్గా ఉన్నది. వాళ్ళు మాట్లాడతారు బుద్ధి ఉందా లేదా. అది రెండు వందల ఓట్ల ఊరు, గతంలో మాకు నలభై నలభై ఐదు ఓట్లు వచ్చినాయి. మళ్ళీ ఈశ్వరుడు అన్న కుటుంబాలు నాలుగైదు వాళ్ళ చిన్న పిల్లలు చేరినారు. దాదాపు ఇప్పుడు డెబ్బై ఎనభై ఓట్లు అయితే ఒక పది ఓట్లు అటు ఇటు ఈక్వల్ అవుతుంది. అలాంటి దాన్ని పట్టుకొని మీరే పిలిపించుకొని ఆ తర్వాత మీరే డిన్నర్ పెట్టుకొని అక్కడంతా నాకంట నిరసన సేగంట. పోతానే పూలతో స్వాగతం పలికింది. ఈడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా చూశారు. టపాసులు పేలుస్తా పూలతో స్వాగతం పలికి తర్వాత ఆ ఊరంతా పోతే దానికి వచ్చే నిరసన సెగంట. వాళ్ళు ఏ రకంగా అక్కడ ఉండే లేడీస్ అంతా అక్కడికి పిలిచపోయినారో చిన్న బిట్టు పెడతాను, మీరు పత్రికేలు, ఎందుకంటే ఇది ఏందో పెద్దగా BTECH RAVIకి నిరసన సెగంట అదంటే అసలు నేను అరవై వేలతో గెలిచినానా వాళ్ళు అరవై వేలతో గెలిచినారో నాకు అర్థం కాలే. వాళ్ళకి అంత బలం పెట్టుకొని నేను ఒక ఊరికి పోతానే దాన్ని అంతగా పెద్దగా ఇదిగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఆ ఆ ఊరు నుంచి బయటికి పిలిచపోయిన లేడీస్ను ఇదే ఇక్కడ ఉండే నాయకుడి అడిగితే వాళ్ళు ఏం చెప్పినారో ఒకసారి మీరు కూడా వినండి.
మమ్మల్ని అందరినీ ఇక్కడ రావడానికి కారణము మీరందరూ కలిసి మమ్మల్ని రప్పించుకున్నారు.
మమ్మ మళ్ళీ ఒకసారి వింటారా?
మమ్మల్ని అందరినీ
కిందికి పెట్టినాం.
ఇక్కడ రావడానికి కారణము మీరందరూ కలిసి మమ్మల్ని రప్పించుకున్నారు.
వీళ్ళందరూ కలిసి మమ్మల్ని రప్పించుకున్నారని చెప్తాను. వీళ్ళు మీరు వచ్చి ఇక్కడికి రావడానికి ఏం కారణమని మన మాజీ అడిగితే ఆమె ఏం చెప్తాంది, ఇక్కడికి మేము వచ్చేదానికి కారణం అంతా మీరు మమ్మల్ని రప్పించుకున్నారని చెప్తారు. మీరు డిన్నర్ పెట్టి వాళ్ళని పిలిపించి మాకేందో నిరసన సెగంట ఇదంతా. మళ్ళీ ఈరోజు మొత్తం వేంపల్లిలో ఇంతమంది జనాలు ఇంతమందిని కూడా అలా అందరినీ బీగాలు వేసి పంపించాల్సింది మీకు ఏదన్నా కెపాసిటీ ఉంటే. ఎందుకు ఇట్లా అర్థం లేని పడతాం? ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా పార్టీలో చేరుతాడు. ఆయన ఎందుకు పార్టీలో చేరేది ఆయన చెప్పినాడు. వాళ్ళ అబ్బాయి యూత్ లోకేష్ బాబు గారిని చూసి నేను నచ్చినా నేను పార్టీలో చేరుతాను అంటాడు. వాళ్ళ పార్టీలో చేరి మమ్మల్ని ఆహ్వానించి మేము ఆ ఊరికి పోయినాం. ఇప్పుడు జనరల్గా మా పల్లెల్లో కూడా అవినాష్ రెడ్డి గారు ప్రచారానికి వస్తారంటే మాకు సంబంధించిన వాళ్ళంతా సింహాద్రిపురంకి ఆటికో పోతాం. ఎందుకు వాళ్ళు వస్తారంటే ఆ టపాసులు కాల్చా పూలు వెళ్తా ఒకటి ఏదన్నా అనుకోని డిస్టర్బెన్స్ అది అది కామన్ థింగ్. దాన్ని పట్టుకొని ఏదైనా లేడీస్ వేసుకొని నాలుగైదు ఇళ్ళకి బీగాలు చూపించి దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని ఒక రకంగా నాకు పబ్లిసిటీ, నాకు పార్టీ నుంచి అడిగినారు అంత అంత వన్ సైడ్ ఉండే ఊరికి కూడా నువ్వు పోతావా అని. ఇట్లా నాకు పబ్లిసిటీ చేస్తారు తప్ప వాళ్ళు ఇంకోటి ఏం కాదు. సరే, వాళ్ళది ఒక మంచి కార్యక్రమం. ఇక్కడ ఈ మధ్య మీరు కూడా గమనించారు, అంటే మీ వేంపల్లి వరకు వచ్చిందో రాలేదో, మాకు పులివెందులో అయితే ప్రతి ఊరికి వంద మందిని ఏది కమిటీలు వేస్తారు, బంగప్పై లేడీస్ను గీడీస్ను కూడా వేస్తారు. మాకు అంతమంది అవసరం లేదు, మాకు ఐదు మందే చాలు. వాళ్ళు వంద మంది కౌరవులతో సమానం, మేము ఐదు మందిని వేస్తాం కమిటీ. మా ఐదు మంది వచ్చి మేము పాండవులతోనే యుద్ధం చేస్తాం. మాకు ఐదు మంది పా వంద మంది ఉండే కౌరవులు గెలిచినారా, ఐదు మంది ఉండే పాండవులు గెలిచినారా? ఫైనల్ గా రేపు పొద్దున ఎలక్షన్స్ లో కూడా అదే జరగబోతుంది. ఇంకా ముఖ్యంగా ఎన్ని ఎవరు పార్టీలో చేరి మనమంతా ఏం చేసినా కూడా ఏదన్నా మంచి కార్యక్రమాలు డెవలప్మెంట్ వైపు పరంగానే మనం ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు త్వరలో వస్తున్నారు. మీరు కూడా పాత్రికేయులు, ఇక్కడ ఉన్న మేధావులు, పార్టీలకు అతీతంగా మన వేంపల్లెకు ఏం చేస్తే ఇంకా డెవలప్మెంట్ అయ్యే పరిస్థితి ఉంది, అవన్నీ కూడా ఒకసారి ఆర్ఎన్బిలో కూర్చొని పత్రికలతో, పుర ప్రముఖులతో, ఇంటలెక్చువల్తో కూడా ఒకటి రివ్యూ కూడా పెడదాం. ఒక తొందరలో మీ అన్ని సూచనలు కూడా తీసుకొని వేంపల్లెను మరింత ప్రగతి వైపు. ఇప్పుడు మీరే చూసినారు ఆ రోడ్లు, ఆయనే ముప్పై ఏళ్ళు ఉన్నాయి, ఆయన రోడ్లు అన్నీ పగలగొట్టారు. ఏదన్నా వేరే దాంట్లో చేసినాడంటే కొన్ని అయితే ఘోరం పాడాలో చేసినారు. అవి అసలు ఇప్పుడు మా పులివెందుల్లో అయితే ఆర్ఎన్బిలో నీకు కసు ఊడ్చే ఉద్యోగాలు కూడా పాడా నుంచి జీతాలు ఇచ్చినారు. ఇప్పుడు పాడా క్యాన్సిల్ అయ్యి వాళ్ళకి ఉద్యోగాలు రాకుండా పోయినాయి. అంటే అంతటి మూర్ఖత్వంగా వీళ్ళు పరిపాలన చేశారు. ఈ రోడ్లు వచ్చి అన్ని పెండింగ్ పెట్టారు. మేము మాట్లాడుకొని ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి అని పట్టుకొని రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది. గండి రోడ్లు ఉండి అంతా క్లీనింగ్ చేసినాం, అది కంప్లీట్ అవుతుంది. ఇందాక వాసన చెప్పినట్లు ఇది ఎప్పుడు పాపాగ్ని నది ఆరేళ్లకు ఏడేళ్లకు ఒకసారి వాటర్ వస్తుంది. దానికి కంటిన్యూగా వాటర్ రావాలంటే జిఎన్ఎస్ఎస్ను కాలేటి వాగు వరకు కానీ తీసుకెళ్తే కాలేటి వాగు నుంచి మళ్ళీ కింద పాపాగ్ని గిడసచ్చు. ఈసారి ఇక్కడ చక్రాయపేటలో కూడా సిద్ధారెడ్డి గారి పల్లెల్లో ఎల్వీఆర్ ఇంకా రవి వాళ్ళంతా కూడా ఉన్నారు. హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా మొన్న మేము ఎర్రబల్లి చెరువుకు నింపితే అనుకోకుండా తలుపుల మండలం ఉండే కొండారెడ్డిపల్లి చెరువు ఇంకో చెరువు నిండి కాలేటి వాగు నీళ్ళు వచ్చి కాలేటి వాగు నిండింది. అంటే ఎవరం కూడా ఆ హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లతో కాలేటి వాగు నిండుతుందని కూడా అనుకోలే. ఈరోజు పోయి చూడుకోండి, తర్వాత మొత్తం కాలేటి వాగు అంతా నిండింది. దానికైనా లైనింగ్ ఇప్పుడు పిలిచినారు. అది లైనింగ్ అయినా చేసి శ్రీశైలంలో ఫ్లడ్ వచ్చి ఒక అరవై రోజులు నీళ్ళు వదిలినా కూడా హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా కాలేటి వాగు వచ్చే అవకాశం ఉంది. వాసన చెప్పినట్లు కడప నుంచి గన గండి మీద కనుక కాలేటి వాకు తీసుకుపోతే పాపాగ్ని నది పారిందంటే ఇంకెప్పుడు వేంపల్లె ఆల్మోస్ట్ ఆల్ సస్యశ్యామలం అవుతుంది. ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసినా కూడా లాస్ట్ సమ్మర్లో మేము చూసాం, షబీర్ కానీ ముల్లెడ్డి కానీ మేమంతా అనేకమైనటువంటి బోర్లు వేయించాం. తాగునీటి సమస్య కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు పనిచేసి ఇక్కడ ఉందంటే వీళ్ళ పరిపాలన మేము మళ్ళీ అట్లా చేసినాం ఇట్లా చేసినామని చెప్తారు. అదే తాగునీటి సమస్య తీర్చేదానికి ముఖ్యంగా చక్రాయపేట మండలంలో కూడా మొన్న అక్టోబర్లో నవంబర్లో కూడా గడమరపల్లె చిలేకాన్పల్లెలో తర్వాత నీళ్లు తోలిన సందర్భం ఉంది ట్యాంకర్లతో. వీటికి శాశ్వత పరిష్కారం చేసే దిశగానే ఆ తర్వాత ప్రతి ఇంటికి కూడా అంటే తాగునీరు అందించే కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి గారు వచ్చి ఆ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ చేస్తున్నాడు. ఇక చక్రాయపేటకు కానీ వేంపల్లెకి కానీ తాగునీరు సమస్య అనేది భవిష్యత్తులో లేకుండా ఒక శాశ్వతమైన పరిష్కారం తర్వాత చంద్రబాబు నాయుడు గారి ద్వారా కూటమి ప్రభుత్వం ద్వారా జరిగిపోతా ఉంది. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఈరోజు చేరినారు.
ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా తర్వాత ఈ చంద్ర చేరినాడు కాబట్టి చంద్ర కూడా పార్టీ పరంగాన ఇంకో పరంగాన మంచి సముచిత స్థానం కూడా ఇస్తామని కూడా మేము ఈ స్టేజ్ తర్వాత ఇక్కడ కూడా మేము మంచి హామీ కూడా ఇస్తా ఉన్నాం. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. సమస్య లేదని ఉంటే చెప్పండి, చేసుకుందాం తప్పకుండా. ఇవన్నీ ఎక్సర్సైజ్ ఇదంతా చేసేది కూడా మనము ఏదైనా పొలిటికల్ యాక్టివిటీ చేస్తా అంటేనే రాబోయే రోజుల్లో ఇప్పుడు భవిష్యత్తులో మనం ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళాలన్నా ఇక్కడ ఎమ్మెల్యే గెలవాలన్నా కూడా ముందు మన వాళ్ళు వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తర్వాత పంచాయతీ సర్పంచులు, మున్సిపల్ చైర్మన్లు అయితేనే మనకి ఏదన్నా కానీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కాబట్టి కలిసికట్టుగా ఆ ఉద్దేశంతో పనిచేయండి. తప్పకుండా మీకు ఏది ఏది ఎదురైనా కూడా మీ వెనక నేనుండి మిమ్మల్ని ఆదుకునే దానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారితో కూడా వాసన్న, తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు కూడా పులివెందుల మీద ప్రత్యేకంగా మీటింగ్ కూడా ఒక పది రోజుల్లో జరుగుతుందని కూడా చెప్పినారు. ఆ రోజు పోయి ఇంకా మన ఇబ్బందులు, మన కార్యకర్తలు ఇంతవరకు ఒకటిన్నర సంవత్సరం అయింది, ఇంకా ఏం జరగలేదు. తర్వాత కొన్ని జాబ్స్ మనము అందరికీ ఇవ్వలేకున్నాం. వాటి గురించి కూడా ఒక నూరు నూట యాభై కొన్ని సిమెంట్ ఫ్యాక్టరీల్లో కొన్ని జాబుల్లో జాబ్స్ అడిగే పరిస్థితి అన్ని కూలంకషంగా మన ముఖ్యమంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఓ ప్రత్యేక దృష్టి పెట్టించుకొని తప్పకుండా మీ అందరి ఆదరాభిమానాలతో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా గెలవాల్సిన పరిస్థితి మీ సహకారంతో తీసుకొని వస్తానని ఈ సభాముఖంగా చెప్తూ మరొకసారి మా చంద్రను ఇంత మంచి మీటింగ్ ఆర్గనైజ్ చేసినందుకు మీ అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.